Four days back we have BODO Accord, BODO agreement sign అయింది. ఇండియాలో regionalism, sub regionalism and separatism అనేవి చాలా పెద్ద ఇష్యూస్. ఫర్ ఎగ్జాంపుల్, తమిళనాడులో ద్రవిడ నాడు అనే కాన్సెప్ట్తో మాకు సపరేట్ దేశం కావాలి, ప్రత్యేకమైన దేశం కావాలని చెప్పి పోరాడారు. అలానే ఖలిస్తాన్, సిక్కులకి సపరేట్ దేశం కావాలి, పంజాబ్ ఖలిస్తాన్ అనే పేరుతో. ఎన్ఎస్సిఎన్ ఐఎం నాగాలిం అని చెప్పి మాకు షేరింగ్ ఆఫ్ the sovereignty, భారతదేశంతో సార్వభౌమ అధికారం మేము షేర్ చేసుకుంటామని అడిగారు. ఇట్లా we have so many demands for separatism, regionalism and also separate subnationalism. చాలా రకరకాల డిమాండ్స్ ఉన్నాయి ఇండియాలో. అండ్ మీ అందరికీ తెలుసు, టూ థౌజండ్ ఫోర్టీన్లో Telangana is the youngest state to be formed and it was a Pandora box. Pandora box అంటే ఒక స్టేట్కి డిమాండ్ వచ్చేస్తే పది స్టేట్లు అడుగుతాయి, మాకు స్టేట్హుడ్ కావాలి, మాకు స్టేట్హుడ్ కావాలి అని. సో ఇప్పటికి దాదాపు థర్టీ ఫార్టీ ప్లేసెస్లో స్టేట్హుడ్ కోసం ట్రై చేస్తున్నాం. అయితే నార్త్ ఈస్ట్లోకి వచ్చేసరికి the issues are different, పరిస్థితులు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. దానిలో మేజర్ ఇష్యూస్ ఏంటంటే ట్రైబల్ ఇష్యూస్, ఎథ్నిక్ ఇష్యూస్ అన్నమాట. వాళ్ళ జాగ్రఫీ కానీ, వాళ్ళ కల్చర్ కానీ, వాళ్ళ సోషల్ సిస్టమ్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉండటం వల్ల ఒక ట్రైబల్ గ్రూప్ ఇంకో ట్రైబల్ గ్రూప్తో లేదా ఇంకొక ఎథ్నిక్ గ్రూప్తో కలిసి ఉండలేకపోతున్నారు. దాంతో గొడవలు స్టార్ట్ అయ్యాయి. మీరు చూస్తే మొన్న లాస్ట్ మంత్ త్రిపురలో రియాంగ్ ట్రైబ్స్ are Bru ట్రైబ్స్కి సపరేట్గా వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన ప్యాకేజ్ ఇచ్చింది గవర్నమెంట్. అలా వాళ్ళ ఇష్యూ సాల్వ్ చేసింది. ఎన్ఎస్సిఎన్ ఐఎంతో వాళ్ళతో కూడా చర్చలు జరిగాయి, కానీ పూర్తి స్థాయిలో సాల్వ్ అవ్వలేదు ఇంకా ఇష్యూ. ఎన్ఎస్సిఎన్ ఐఎంతో కూడా చాలా ఓపికతో. అలానే ఒక four five days back BODO Accord, జనవరి ఇరవై ఏడో రోజు, ఇరవై ఏడో తారీఖు BODO అకార్డ్ అనేది సైన్ అయిందనమాట. ఈ BODO ఇష్యూ ఏంటి, what is this BODO Accord? This is the most important thing which you have to remember. Last twenty seven ఇయర్స్లో this is the third agreement that was signed with Bodos.
ట్వంటీ సెవెన్ ఇయర్స్లో this is the third agreement that was sign with Bodos అనమాట. అసలు ఈ బోడోస్ ఎవరు అంటే బేసికల్గా వీళ్ళందరూ tribal people who settle down in Brahmaputra region, ముఖ్యంగా అస్సాంలో అప్పర్ ప్లెయిన్స్ ఈ రే ఈ ఏరియాలో సెటిల్ అయ్యారు. వీళ్ళు అస్సాం పూర్తి స్థాయిలో చెందిన వాళ్ళు కాదు ఇంతకుముందు. వీళ్ళ గురించి చరిత్రలో ఏం చెప్తుందంటే వీళ్ళు టిబెట్ నుంచి వచ్చారు అని. తర్వాత బెంగాల్లో కొన్ని ప్రాంతాల్లో ఉన్నారు, కల్టివేషన్ కోసం అస్సాంకి వెళ్ళారు, పనులు చేసుకుంటూ అస్సాంకి వెళ్ళిపోయారు అని. సో దీంతో అస్సాంలో కొన్ని ప్రాంతాల్లో సెటిల్ అయిపోయారు వీళ్ళు ఎక్కువ. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్లో బోడోల్యాండ్ అనే డిమాండ్ స్టార్ట్ అయింది. కరెక్ట్గా fifty to fifty three years back there was a demand started called Bodoland. ఈ బోడోల్యాండ్ డిమాండ్ ఏంటి అంటే మాకు సపరేట్ స్టేట్ కావాలి, బోడోస్కి సపరేట్ స్టేట్ కావాలి అని. ఎందుకంటే వీళ్ళకి అస్సామీస్కి మధ్య కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువ ఉన్నాయి. అస్సాంలో సెటిల్ అయిన బోడోస్కి, Bodos is the single largest ethnic tribe in Assam. అస్సామీస్కి బోడోస్కి మధ్య ఫైట్ అన్నమాట. దీంతో మాకు సపరేట్గా బోడోల్యాండ్ కావాలి, సపరేట్ రాష్ట్రం కావాలి, అస్సాం నుంచి మమ్మల్ని కార్వ్ అవుట్ చేయండి, మాకు సపరేట్ రాష్ట్రం కావాలని చెప్పి fifty two years back demand start చేశారు నైన్టీన్ సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్లో. ఆ డిమాండ్ ఏమని చెప్పారంటే, ఎవరు చేశారు అంటే Plains Tribal Council of Assam, P T C A, Plains Tribal Council of Assam P T C A అనే ఒక పొలిటికల్ అవుట్ఫిట్ అనమాట. తర్వాత నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఏబిఎస్యు అనేది పూర్తి స్థాయిలో ఫంక్షనింగ్ స్టార్ట్ అయింది. ఏబిఎస్యు అంటే All Bodo Students Union, A B S U. దాని లీడర్ ఏమడిగాడు? ఉపేంద్రనాథ్ బ్రహ్మ. అప్పట్లో ఉపేంద్రనాథ్ బ్రహ్మ అని దానికి ఒక లీడర్ ఉండేవాడు. Divide Assam into fifty fifty అని అడిగాడు. Divide Assam into fifty fifty, అస్సాంని రెండు భాగాలుగా చేసేసి ఒక భాగం అస్సామీస్కి ఇవ్వండి, ఒక భాగం బోడోస్కి ఇచ్చేసేయండి అని అడిగాడు అనమాట. దాంతో సీరియస్గా ఈలోపు ఏమైంది, అస్సాంలోనే ప్రజల్లో అస్సామీస్ మూమెంట్ స్టార్ట్ అయింది. సో దాంతో గవర్నమెంట్ అస్సాం వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుంది, అస్సామీస్తో. Assam Accord, Assam Accord sign అయిన తర్వాత ఇంకా మా కల్చర్ డిఫరెంటు, మేం డిఫరెంటు, మాకు సపరేట్గా స్టేట్ కావాల్సిందే అని చెప్పి బోడో వాళ్ళు చాలా తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేశారు. సో ఆ ప్రయత్నంలో భాగంగానే ఒక గ్రూప్ స్టార్ట్ అయిందనమాట. దాని పేరే N D F B, N D F B, National Democratic Front of Bodoland. అయితే మొన్న జనవరి ముప్పయో తారీఖు వరకు, జనవరి థర్టీయత్ వరకు N D F B is a unlawful organization, it's a banned organization. And Unlawful Activities Prevention Act కింద ఎన్డిఎఫ్బిని కంప్లీట్గా బ్యాన్ చేసేసారు. దాదాపు ఎన్డిఎఫ్బిలో ఉన్న మిలిటెంట్స్ అందరినీ బ్యాన్ చేసేసారనమాట. సో ఎందుకు బ్యాన్ చేయాల్సి వచ్చింది ఎలా అంటే, వీళ్ళు దాదాపు మొత్తం బోడోస్ వాళ్ళ ఘర్షణల వల్ల నాలుగు వేల మంది చచ్చిపోయారంట. Four thousand people totally died from last two three decades. Official estimates official estimates ప్రకారం నాలుగు వేల మంది చచ్చిపోయారు. మనకి ఇండో భూటాన్ రిలేషన్స్లో we are going to study about Operation All Clear. ఒక ఆపరేషన్ ఆల్ క్లియర్ అని మనకి టూ థౌజండ్ ఫోర్లో ఒకటి వస్తుంది అనమాట. అది ఉల్ఫా టెర్రరిస్టులు అందరూ అక్కడ చేరిపోతారు, భూటాన్కి వెళ్ళిపోయి ఉంటే ఇండియా వాళ్ళు, ఇండియన్ ఆర్మీ మళ్ళా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. భూటాన్ ఏరియా అంతా క్లీన్ చేస్తుంది. దాన్నే ఆపరేషన్ ఆల్ క్లియర్ అంటారు. ఇదే టైంలో టూ థౌజండ్ టైంలోనే ఈ ఎన్డిఎఫ్బి వాళ్ళు ఇండియాలోంచి పారిపోయి భూటాన్లో దాక్కుంటారు. సో భూటాన్కి టెర్రరిస్ట్ ప్రాబ్లమే, ఇండియాకి టెర్రరిస్ట్ ప్రాబ్లమే, నేపాల్ ఇష్యూ, ఇవన్నీ అక్కడ దగ్గర దగ్గరలో ఉల్ఫా టెర్రరిస్ట్ ఒక పక్క, ఓ పక్క ఎన్డిఎఫ్బి వాళ్ళు. సో నార్త్ ఈస్ట్ అనేది two thousand two two thousand త్రీలో ఒక కాల్డ్రన్ అయిపోయింది. కాల్డ్రన్ అంటే నిప్పుల కుంపట్లాగా తయారైంది. రెండు వేల రెండు రెండు వేల మూడు ఆ టైంలో మీరు ఈశాన్య రాష్ట్రాల్లో సమస్యలు, నార్త్ ఈస్ట్ ప్రాబ్లమ్స్ అంటే అన్ని సమస్యలు, ఎన్ఎస్సిఎన్ ఐఎం వాళ్ళు ఒక పక్క, ఉల్ఫా వాళ్ళు ఒక పక్క, తర్వాత ఎన్డిఎఫ్బి వాళ్ళు ఒక పక్క, ఫుల్గా ఫైటింగ్లో ఉండేవాళ్ళు అనమాట. సో దాంతో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, అసలు ఇక్కడ ఇంకొక చిన్న ఇష్యూ ఉంది. ఇష్యూ ఏంటంటే అస్సాంలో ఫోర్ డిస్ట్రిక్ట్స్లో వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారు బోడోస్. కోక్రజార్, బక్సా, ఉదల్గురి, చిరాంగ్. కోక్రజార్, బక్సా, ఉదల్గురి, చిరాంగ్. సో వీటన్నిటిని కలిపి బోడో టెరిటోరియల్ ఏరియా డిస్ట్రిక్ట్ అంటారు ఇప్పుడు, B T A D, Bodo territorial area district. ఈ నాలుగు జిల్లాల్ని కలిపి బోడోలు ఎక్కువ ఉన్న జిల్లాలు అనమాట అస్సాంలో, వాళ్ళని Bodo territorial area district. So ఈ బోడోస్ అడిగే డిమాండ్ కోసం ఫైనల్గా ఏం జరిగింది అంటే టూ థౌజండ్ త్రీలో బోడో టెరిటోరియల్ కౌన్సిల్ బీటీసీ అనేది స్టార్ట్ చేశారు. బోడో టెరిటోరియల్ కౌన్సిల్, దాని ద్వారా ఈ బోడోస్ ఎక్కువ ఉన్న ప్రాంతాలకి స్పెషల్గా ట్రీట్మెంట్ ఇవ్వటం, స్పెషల్గా చూడటం. వాళ్ళకి బీటీసీలో నలభై మంది ఉంటారు మొన్నటి వరకు. ఈ నలభై మంది important issues like education, health care అవన్నీ. కానీ పోలీసింగ్ వాళ్ళ దగ్గర లేదు. మళ్ళీ ఆ ఏరియాలో పోలీసింగ్ లాంటివి మాత్రం అస్సాం గవర్నమెంట్ దగ్గరే ఉన్నాయి. థర్టీ ఐటమ్స్, చిన్న చిన్న ఐటమ్స్ అని బీటీసీకి ఇచ్చేసారనమాట. అయినా కానీ మాకు సపరేట్ స్టేట్ కావాల్సిందే అని చెప్పి వీళ్ళు పోరాటం సాగించారు. అయినా కానీ మాకు ప్రత్యేకమైన రాష్ట్రం కావాల్సిందే అని చెప్పి చివరికి గవర్నమెంట్ వీళ్ళందరినీ బ్యాన్ ఎక్స్టెండ్ చేస్తూ పేషెన్స్తో, పర్సవరెన్స్తో ఫైనల్గా ఒక అగ్రిమెంట్ తీసుకొచ్చింది. దాన్నే మొన్న జరిగిన బోడో అకార్డ్. అండ్ ఇక్కడ ఏబి BODO స్టూడెంట్స్ యూనియన్లో, ఎన్డిఎఫ్బిలో చాలా గ్రూప్స్ వచ్చేసాయి. నేషనల్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఆఫ్ బోడోల్యాండ్లో, ఆల్ BODO స్టూడెంట్స్ యూనియన్లో వీళ్ళిద్దరే కాదు, బోల్డ్ అన్ని గ్రూప్స్ ఉన్నాయి. తర్వాత BODO టైగర్స్ అని కూడా ఉంటారనమాట. సో ఇట్లా రకరకాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఫ్యాక్షన్స్, బోడోల్యాండ్ కోసం ఫైట్ చేసే ఫ్యాక్షన్స్. అన్ని ఫ్యాక్షన్స్ ఏ అగ్రిమెంట్లో కానీ నార్త్ ఈస్ట్లో ప్రాబ్లం ఏంటంటే అన్ని ఫ్యాక్షన్స్ని ఒప్పించడం చాలా కష్టం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒక ఒక ఇద్దరు ఫ్యాక్షన్స్ ఒప్పుకున్నారనుకోండి, తర్వాత వేరే ఫ్యాక్షన్స్ మిగిలిపోతాయి. చాలాసార్లు నార్త్ ఈస్ట్ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యాం అనుకుంటాం, అకార్డ్ అయిపోయింది, సాల్వ్ అయిపోయింది అనుకుంటాం, మళ్ళీ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుద్ది. ఎందుకు తెలుసా? వేరే ఫ్యాక్షన్ వచ్చేస్తారు. వేరే ఫ్యాక్షన్ వచ్చి మళ్ళీ వాళ్ళు మాకు ఫస్ట్ నుంచి కావాలి, ఫస్ట్ నుంచి కావాలంటారు. ఫర్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ త్రీలో రెండోసారి బోడోతో అగ్రిమెంట్ అయినప్పుడు BODO లిబరేషన్ టైగర్స్ వాళ్ళు సైన్ చేశారు, BODO లిబరేషన్ టైగర్స్ వాళ్ళు. సో ఇప్పుడు ఎన్డిఎఫ్బి వాళ్ళు అంతకంటే ఎక్కువ పోరాడుతున్నారనమాట. సో ఇది స్టోరీ. ఈ స్టోరీలో ఎండ్ ఏంటంటే ఇప్పుడు BODO టెరిటోరియల్ కౌన్సిల్ని స్ట్రెంథన్ చేయటం, బీటీసీని స్ట్రెంథన్ చేసి ఫార్టీ మెంబర్స్ ఉంటారు, దాన్ని సిక్స్టీ మెంబర్స్ చేయటం అనమాట. ఫార్టీ మెంబర్స్ నుంచి సిక్స్టీ మెంబర్స్ చేయటం. అలానే ఒక కమిషన్ పెట్టి ఎక్కడైతే బోడోస్ ఎక్కువ ఉన్నారో వాళ్ళందరినీ BODO టెరిటోరియల్ కౌన్సిల్ చేర్చడం, ఎక్కడైతే బోడోస్ తగ్గారో ఆ ఏరియాస్ని BODO టెరిటోరియల్ కౌన్సిల్ నుంచి తీసేయటం. ఆ తర్వాత బోడోల్యాండ్ అటానమస్ కౌన్సిల్ అనేది స్థాపించి దానికి ఎక్కువ పవర్స్ ఆల్రెడీ స్థాపించున్నారు. BODO అటానమస్ కౌన్సిల్ అని నైన్టీన్ నైంటీ త్రీలో స్థాపించారు. ఈ గొడవ భరించలేక ఒక అగ్రిమెంట్ నైన్టీన్ నైంటీ త్రీలో జరిగింది, రెండో అగ్రిమెంట్ టూ థౌజండ్ త్రీలో జరిగింది, మూడో అగ్రిమెంట్ ట్వంటీ ట్వంటీలో జరిగింది. So Bodo autonomous council nineteen ninety three, Bodo territorial council two thousand three, ఇప్పుడు Bodo territorial region, Bodo territorial council పేరు మార్చేసి దాన్ని BODO టెరిటోరియల్ రీజన్ అన్నారు, బీటీఆర్, BODO టెరిటోరియల్ రీజన్ అన్నారు. సో ఇప్పుడు దాన్ని బీటీఆర్ని ఫార్టీ మెంబర్స్ నుంచి సిక్స్టీ మెంబర్స్ చేసేసారు. పదిహేను వందల కోట్ల రూపాయల ఫండ్ ఇస్తున్నారు, fifteen hundred crores next three ఇయర్స్లో. దానిలో seven fifty crores central government, seven fifty crores state government, Assam government ఇస్తున్నారు. వీళ్ళపైన బ్యాన్ కూడా ఆపేస్తున్నారు. జనవరి థర్టీయత్ నుంచి పదిహేను వందల యాభై BODO మిలిటెంట్స్ వాళ్ళ గన్స్ అని పక్కన పెట్టేస్తున్నారు అనమాట. వాళ్ళ ఆయుధాలన్నీ పక్కన పెట్టేస్తున్నారు. ఎవరైతే వచ్చి ఆయుధాలు పక్కన పెట్టేశారో, ఎవరైతే జనజీవన స్రవంతిలో కలిసిపోయారో వాళ్ళందరికీ కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రామిస్ చేశారనమాట. అలా ప్రాబ్లం సాల్వ్ అయిందని అనుకుంటున్నారు. సో త్రిపురలో రియాంగ్ విషయం, నాగాల్యాండ్లో నాగాలిస్ ఇష్యూ, ఇప్పుడు బోడోస్ ఇష్యూ టెంపరీగా అయితే కొంతవరకు సాల్వ్ అయిందనే చెప్పొచ్చు. కానీ పర్మనెంట్గా సాల్వ్ అయిందా లేదా, గవర్నమెంట్ మాత్రం ఇది పర్మనెంట్ సొల్యూషన్ అంటుంది, కానీ పర్మనెంట్గా సాల్వ్ అయిందా లేదా అనేది time have to give answer.